హాయ్ అండి అందరికీ. ఈరోజు గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. గోంగూర పప్పు ఆరోగ్యానికి ఆరోగ్యము, ఐరన్కి ఐరన్ రెండు ఉంటాయన్నమాట. ఈ గోంగూర పప్పులో టేస్ట్కి టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. అలాగే నేను కుక్కర్ గిన్నెలోకి కందిపప్పును తీసుకొని ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక ఫైవ్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక టమాటా కూడా తీసుకొని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. నేను పులుపుకి గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందుకని ఒక టమాటా అయితే సరిపోతుందని ఒకటే వేసాను. ఇంకా గోంగూర పుల్లగా ఉండి టమాటాలు కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కదా, అందుకనేసి నేను తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఒకటి టమాటా అనేది వేసాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను గోంగూర శుభ్రంగా ఒక ఫైవ్ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే గోంగూరలో ఇసుక ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి ఎక్కువ టైమ్స్ కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ కందిపప్పులో గోంగూరను కూడా వేసుకోవాలి. ఈ గోంగూర అంతటినీ వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ రావాలన్నమాట. గోంగూర కదా కొంచెం పుల్లగా ఉంటుంది కందిపప్పులో, అందుకని ఉడకటం టైం పడుతుంది కాబట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి మన గోంగూర ఎలా మెత్తగా ఉడికిపోయిందో. ఇంకా పప్పు గుత్తి ఏం అవసరం లేదు, గంటితో వెనుపుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం కూడా వేసుకోవాలి మన టేస్ట్కి సరిపడా. కారం ఎంత స్పైసెస్ తింటామో అంత తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగ పప్పు ఎనిగే మెదిగేంత వరకు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద పోపు కోసమని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. ఇలా పోపు దినుసు వేసుకున్న తర్వాత ఈ ఫ్రై అవ్వాలన్నమాట. అయిన తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. పోపులో ఈ ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి కదా. ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న కరివేపాకు లేదని నా దగ్గర, అందుకని కరివేపాకు వేయలేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న పప్పును కూడా తీసుకెళ్ళి ఈ పోపులో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా ఇలా బాయిల్ బబుల్స్ వస్తాయి కదా, ఆ బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసాను అనమాట. మన గుమగుమలాడే గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి, కొంతమంది గోంగూర అంటే ఇష్టం ఉండదు కదా, ఇలా చేశారంటే గోంగూర చిన్నపిల్లలు కూడా మారం చేయకుండా ఈజీగా తినేస్తారనమాట. చూడండి, పప్పు అనేది బాగా మరిగించుకోవాలి. మన పప్పు రెడీ అయిపోయింది.